అందరికీ నమస్కారం. ఈరోజు కుప్పం మండలం కంగుంది గ్రామంలో 1000 సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి ఒక ప్రాచీన గ్రామం, పరిపాలన కేంద్రంగా 900 సంవత్సరాలు పరిపాలన కొనసాగించినటువంటి కంగుంది గ్రామంలో అనేక పర్యాటక ఆకర్షణలు, ముఖ్యంగా ఇక్కడ గిరి దుర్గంగా ఉన్నటువంటి ప్రపంచంలోనే అతిపెద్ద శివలింగాకారంలో ఉన్నటువంటి ఈ పర్వతం మౌంట్ కైలాస్, మినీ మౌంట్ కైలాస్గా నామకరణం కూడా చేయబడింది. ఈ ప్రాంతంలో ఈరోజు బౌల్డరింగ్ ఫెస్టివల్, మౌంటైనీరింగ్ ఫెస్టివల్ అద్భుతంగా జరుగుతున్నాయి. దేశ విదేశాల నుంచి కూడా ఇక్కడ క్రీడాకారులు వచ్చి ఈరోజు పర్ఫార్మెన్స్ ఇస్తున్నారు. అదేవిధంగా మ్యారీగోల్డ్ ఫెస్టివల్ అనే అద్భుతంగా మొన్న జరిగింది కతిమానిపల్లి గ్రామంలో. నిన్నటి రోజు కోకోనట్ ఫెస్టివల్ అని చెప్పి అది కూడా చాలా బాగా కార్యక్రమాలు కూడా చేశారు. అదేవిధంగా మనకు మోట్ల చేనులో ట్రైబల్ ఫెస్టివల్ అని చెప్పి అక్కడ కూడా చేశాం. అంటే కుప్పం ప్రాంతంలో అద్భుతమైనటువంటి పర్యాటక ప్రాంతాలు ఈరోజు ఉన్నట్టుగా గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశంతో గుర్తించబడి దాన్ని అభివృద్ధి చేయడానికి అనేక కార్యక్రమాలు, అందుకు నాందిగా ఈరోజు కంగుంది గ్రామంలో ఇక్కడ హోమ్ స్టే కానీ, ఈ బోల్డరింగ్ సంబంధించినటువంటి యాక్టివిటీ కానీ, అదేవిధంగా ఇక్కడ స్పిరిచువల్ టూరిజం అంటే ఆధ్యాత్మిక భజన ఈ దేవాలయాలకు సంబంధించింది కానీ, టెంపుల్ టూరిజం కానీ, తర్వాత హెరిటేజ్ టూరిజం, అనేక రకాలుగా ప్రకృతి సౌందర్యం, ఇక్కడ చల్లని వాతావరణం, అనేక రకాల పక్షులు, జంతువులు, వివిధ రకాల వృక్షాలు, ఇవన్నీ కూడా ఒక పర్యాటకులకు ఒక స్వర్గంలాగా కనిపించేటువంటి కంగుంది ప్రాంతం, కుప్పం ప్రాంతం. ఇంతవరకు సరైనటువంటి దీనికి అభివృద్ధి కార్యక్రమం ప్రణాళిక లేదు. ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశంతో మేమందరం కూడా కలిసి ఇక్కడ అద్భుతంగా పర్యాటక రంగాన్ని అభివృద్ధి చేయాలని చెప్పి ప్రారంభించాం. ఈరోజు మా గౌరవనీయులు మా ఎమ్మెల్సీ గారు <clears throat> ఎంతో ఈ ఫెస్టివల్కి ఈరోజు సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ అంటే అన్నిటికీ కేంద్ర బిందువుగా ఈరోజు ఇక్కడ రావడం, మా కంగుంది వీధి నాటకాల తరహాలో ఈరోజు భీముని పాత్ర అనేది చాలా గొప్పది. నాటకాల్లో ఎప్పుడు భీముని పాత్ర వచ్చినా కానీ ప్రేక్షకులు ఎంతో ఉత్సాహంగా ఎదురు చూసేటువంటి శక్తివంతమైనటువంటి ఒక ఇది చేస్తూ చాలా అద్భుతంగా
మా సైజుకు తగ్గట్టు.
చేశారు. కాబట్టి ఇక్కడ రాబోయే కాలంలో ఈ టూరిజం సంబంధించి ఇటువంటి వేషధారణలకు సంబంధించిన కార్యక్రమం కూడా ఇక్కడ ఉంటుంది. ఎవరికి ఇష్టమైనటువంటి వేషాలు వాళ్ళు తీసుకుంటూ ఫోటోలు తీసుకోవడం, అది చేయడం కానీ, ఈరోజు ఫుడ్ ఫెస్టివల్ అద్భుతమైనటువంటి వంటకాలు ఇక్కడ చేశారు. అవన్నీ కూడా ఫుడ్ ఫెస్టివల్ కాంపిటీషన్ జరుగుతూ ఉంది. విలేజ్ హ్యాట్ అంటే గ్రామీణ ప్రాంతంలో అంగళ్ళు ఈ ప్రాంతానికి సంబంధించిన వస్తువుల యొక్క డిస్ప్లే కూడా చాలా బ్రహ్మాండంగా జరుగుతూ ఉంది. కాబట్టి నిజంగానే ఒక చాలా సంతోషంగా ఉంది ఇక్కడ.
ఇక్కడ నుంచి కూడా పర్యాటకులు కుప్పం ప్రాంతంకు రావడం, కంగుందిని బేస్ చేసుకొని ఇక్కడ హోమ్ స్టే ఉంటూ మల్లప్ప కొండ కానీ, అదేవిధంగా మనకు <clears throat> బేటరాయ స్వామి కొండ కానీ, కనకనాచమ్మ దేవస్థానం, అక్కడ నది, అక్కడ ఉన్నటువంటి బోటింగ్ సంబంధించింది కానీ, ననియాల్లో ఉన్నటువంటి ఎకో టూరిజం, ఏనుగుల సందర్శన కార్యక్రమం కానీ, అదేవిధంగా గుడివంకలో ఉన్నటువంటి బ్రహ్మాండమైనటువంటి దేవాలయం, యామగానపల్లి భారతం, ఇటువంటి అద్భుతాలన్నీ కూడా మన ప్రాంతంలో ఇవన్నీ కూడా బాగా అభివృద్ధి చెందాలని కోరుతూ, దీనికి ప్రతి ఒక్కరు కూడా ఉత్సాహంగా ముందుకు రావాలని కోరుతూ, ఈ కార్యక్రమానికి గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ఈరోజు రావాల్సిన కార్యక్రమం అక్కడ కేబినెట్ సమావేశాలు, అక్కడ ప్రోగ్రామ్స్ ఉన్నందువలన రాలేకుండా ఈరోజు 31వ తేదీ ఈ జనవరి 31 సార్ వచ్చే ప్రోగ్రాం కూడా ఫిక్స్ అవుతుంది కాబట్టి అప్పటికి మిగతా కార్యక్రమాలన్నీ పూర్తి చేసుకుంటూ ఈ పర్యాటక రంగానికి ఒక పెద్ద ఎత్తున ఊపు వచ్చే విధంగా చేస్తామని కోరుతూ ఇక్కడ విచ్చేసినటువంటి మా మిత్రులందరూ కూడా పేరు పేరున నమస్కారం. తదేకం ఫౌండేషన్ మరవకూడదు కాబట్టి ఈ <clears throat> చైతన్యం, ఈ కార్యక్రమాలకు ఊపు తెచ్చినటువంటి సంస్థ తదేకం ఫౌండేషన్. తదేకం ఫౌండేషన్ యొక్క ప్రోత్సాహంతో ముందుకు పోతున్నాం. తదుపరి ఆ బాధ్యత కంగుంది నేచర్ అడ్వెంచర్ సొసైటీ స్థానికంగా ఒక స్వచ్ఛంద సేవా సంస్థ కూడా గ్రామ ప్రజల తరఫున ఏర్పాటు చేసాం. అది క్యారీ ఫార్వర్డ్ చేస్తున్నాం తెలియజేస్తూ అందరికీ ధన్యవాదాలు. Thank you.
అందరికీ నమస్కారం. ఈరోజు కుప్పం నియోజకవర్గంలో కంగుంది గ్రామంలో ఒక పండగ వాతావరణం నెలకొంది. ఎందుకంటే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఒక స్ఫూర్తినిచ్చారో, పర్యాటక కేంద్రం కింద కుప్పం నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలని ఆకాంక్షించారో, దానికి సంబంధించి అంతర్జాతీయ స్థాయిలో కుప్పం నియోజకవర్గం గుర్తింపు పొందే విధంగా ఈ బౌల్డరింగ్ ఫెస్టివల్ అనేది ఈరోజు ఇక్కడ జరుగుతూ ఉంది. ఎంతోమంది ప్లేయర్స్ వచ్చేసి రకరకాల దేశాల నుంచి, ప్రాంతాల నుంచి, దేశంలో వివిధ ప్రాంతాల నుంచి వచ్చి ఈరోజు కాంపిటీషన్స్లో పాల్గొంటున్నారు. ఇక్కడ ట్రెక్కింగ్ కావచ్చు, బౌల్డరింగ్ యాక్టివిటీ అన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. సాయంత్రం ఈరోజు వాటికి సంబంధించి ప్రైజెస్ డిస్ట్రిబ్యూషన్ కూడా ఉంటుంది. ఇండియన్ మౌంటైనీరింగ్ ఫౌండేషన్ వాళ్ళు కూడా ఈరోజు ఇక్కడికి వచ్చి వాళ్ళతో కలిసి ఆ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నందుకు వారికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే ప్రాచీన కళలు, ఇక్కడ కంగుంది నాటకాలంటే చాలా ఫేమస్. ఒకప్పుడు అంతరించిపోతున్న అటువంటి కళల్ని ఉత్సాహపరచడానికి అక్కడ ఉండేటటువంటి కళాకారులను కావచ్చు, దీనికి సంబంధించినటువంటి మేకప్ ఆర్టిస్టులు ఎంతోమంది ఆ సమయంలో మాత్రమే ఆ పని చేసి మిగతా సమయాల్లో వాళ్ళు పొలం పనులు లేకపోతే ఇంకేదైనా పనులు చేసుకొని జీవనాధారం బతికేటువంటి పరిస్థితి. ఇదొక పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చెందుతుంది కాబట్టి రకరకాల గెటప్లు వేసి ఆ ఎవరైతే మేకప్ మెన్స్ ఉన్నారో వాళ్ళకు కూడా ఉపాధి దొరికే విధంగా ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో భాగంగా ఈరోజు నేను భీముడి గెటప్ వేసుకొని అందరినీ ఒక చిన్న ఉత్సాహపరిచేటటువంటి ప్రయత్నం చేయడం జరిగింది. ఖచ్చితంగా అంటే ఒక మెసేజ్ అందరికీ కూడా పంపటం కోసం నేను ఈరోజు ఈ గెటప్ వేసుకొని అటువంటి కళాకారులని మనం అందరం కూడా అండగా నిలబడి ఈ ప్రాంతంలో ఉండేటటువంటి ప్రాచీన నాటకాలను కావచ్చు, కళలను కావచ్చు కాపాడుకునేదానికి అందరం కలిసి బాధ్యత తీసుకోవాలని తెలియజేస్తూ ఈరోజు ఇంత అద్భుతమైన కార్యక్రమాన్ని నిర్వహించడానికి మనకు సహకరించిన తదేకం ఫౌండేషన్ వారికి, దాన్ని అనుక్షణం పర్యవేక్షిస్తూ గత సంవత్సరం కాలంగా ఈ ప్రాంతం ఇంత అభివృద్ధి, ఇంత గుర్తింపు తెచ్చుకోవడానికి కృషి చేసినటువంటి పిఎస్ మునిరత్నం గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే రాజశేఖర్ అన్న గారు కూడా దానికి సంబంధించినటువంటి సలహాలు సూచనలు ఎప్పుడూ ఇచ్చేస్తున్నారు. మా యంగ్ సర్పంచ్ ధనశేఖర్ గారు, అలాగే దివాకర్ గారు, యూనిట్ ఇన్ఛార్జ్ దివాకర్ గారు, షరీఫ్ గారు, ఈ గ్రామంలో ఉండే పేర్లు ఇంకా చాలామంది ఉన్నారు. ఈ గ్రామంలో ఉన్నటువంటి ముఖ్య నాయకులు, ప్రజలందరూ కూడా కలిసి మన గ్రామం ఒక అంతర్జాతీయ స్థాయి పర్యాటక కేంద్రం అవ్వబోతుంది కాబట్టి దానికి మనం అందరం కలిసి పని చేయాలని ఒక స్ఫూర్తితోటి అందరూ కలిసి ఈరోజు ఈ స్థాయికి తీసుకొచ్చారు. రాబోయేటటువంటి సంవత్సరంలో ప్రపంచ పర్యాటక కేంద్రం కంగుందికి ఒక స్థానం ఖచ్చితంగా ఉండబోతుందని చెప్పనేసి తెలియజేస్తూ, చంద్రబాబు నాయుడు గారి ఆశయం అది, ఈ కుప్పం నియోజకవర్గాన్ని ఒక గొప్ప పర్యాటక కేంద్రంగా మార్చేదానికి అది ఇది తొలి మెట్టు కింద మేము భావిస్తున్నాం. రాబోయేటటువంటి సంవత్సర కాలంలో కుప్పంలో మరిన్ని ప్రాంతాలని పర్యాటక కేంద్రాల కింద మార్చి ఇక్కడ స్థానికంగా యువతకు కానీ మహిళలకు కానీ ఉపాధి అవకాశాలు, అలాగే ఈరోజు ఇక్కడ స్టాల్స్ పెట్టారు. అన్నీ స్థానికంగా చేసినటువంటి ఉత్పత్తులే, పిండి వంటలు కావచ్చు, లేకపోతే హ్యాండ్ మేడ్ వుడ్ మెటీరియల్స్ కావచ్చు, లేకపోతే అల్లికలతో చేసిన కావచ్చు, అన్నీ కూడా ఇక్కడ స్థానికంగా మహిళలు తయారు చేసినటువంటి ప్రోడక్ట్స్ తోటి స్టాల్స్ పెట్టారు. అద్భుతంగా రెస్పాన్స్ ఉంది. వచ్చిన పర్యాటకులందరూ కూడా వాటన్నిటిని కూడా కొంటూ వాళ్ళని ప్రోత్సహిస్తూ ఉన్నారు. ఖచ్చితంగా వీళ్ళందరినీ కూడా వాళ్ళ సొంత కాళ్ళ మీద వాళ్ళు నిలబడేదానికి ఇటువంటి ఫెస్టివల్స్ కానీ పర్యాటక కేంద్రాల కింద మారినప్పుడు వాళ్ళకు కూడా ఉపాధి అవకాశాలు మరింతగా పెరుగుతాయని తెలియజేసుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొనేదానికి అవకాశం ఇచ్చిన పిఎస్ఎం గారికి, అలాగే రాజశేఖర్ గారికి, ఇతర పెద్దలందరికీ కూడా పేరు పేరున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఈ రోజుతో అయిపోయిన తర్వాత కూడా ఈ గ్రామంలో హోమ్ స్టేస్ కానీ ఇతర కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. వాటిని స్ఫూర్తి దెబ్బతినకుండా కాపాడుకుంటూ ఖచ్చితంగా నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్లేదానికి అందరూ కృషి చేయాలని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.